Hi, welcome to my channel EshtaMainaVanta. ఇవాళ మీకు ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫిష్ ఫ్రై చాలా ఇంట్రెస్ట్గా తినేటోళ్ళు చాలామంది ఉంటారు. ఎలా చేయాలో 5 మినిట్స్లో చూపించేస్తాను. ఫస్ట్ ఫిష్ని చాలా బాగా వాష్ చేసుకొని ఉప్పు వేసుకొని వాష్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఫిష్ వచ్చేసి మనకు ఒక 500 గ్రామ్స్, అర కేజీ ఫిష్ పీసెస్ అన్నీ చెప్పచ్చు. ఒక చిన్న పించ్ ఆఫ్ గరం మసాలా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు గరం మసాలా. అండ్ ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పిండి వేసుకోండి, ధనియా పౌడర్. అండ్ కొంచెం నీట్గా. అండ్ ఇది వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మంచిగా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఒక ముక్క పట్టేటట్టు మాత్రం కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు సరిపోతుంది, ఎందుకంటే ఉప్పు వేసి కడుగుతాం కాబట్టి హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. బాగా మిక్స్ చేసేయండి. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీస్ నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది, కొంచెం ఇంకా ఎక్కువ రెసిపీస్ చేసి మీకు అందించడానికి. అట్లా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎమ్మటే కూడా చేసుకోవచ్చు, టైం లేదు అంటే. హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే మాత్రం ఇంకా టేస్ట్ ఉంటుంది. ఒక పాని పెట్టుకొని అందులో జస్ట్ కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రై కూడా కాదు, ఇది షాలో ఫ్రై అని చెప్పొచ్చు. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాచిలర్స్కి అయితే ఎంత ఈజీ వస్తుందో చూడండి. ఒకవేళ మీ కడిగిన ఫిష్ తీసుకొచ్చుకొని, జస్ట్ ఫిష్ తెచ్చుకొని జస్ట్ ఉప్పేసి కడుక్కొని ఈ మసాలాలు పట్టిస్తే సరిపోతుంది, అంతే. ఇంకా అసలు ఎక్కువ ఏం చేయలేదు. పులుసు కంటే ఇది చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా ఫ్రై పీసెస్ కొంచెం అందులో ఆయిల్లో ఇట్లా డిప్ అయ్యేలాగా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే మంచిగా లోపటి నుంచి కూడా కుక్ అవుతాయి. జస్ట్ మూత పెట్టుకున్నాం అనుకో, పైన కూడా మంచిగా ఆవిరికి బాగా ఉడుకుతుంది అనమాట. మంచి ఫ్రై అయ్యే వరకు ఒక 5 మినిట్స్ పెట్టుకోండి. ఇటువైపు తిప్పేసేయండి. ఇట్లా ఒకవైపు వేగినాక ఇంకొక సైడ్ తిప్పేసుకోండి. మంచి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది చూడండి. అప్పుడు వచ్చినప్పుడు మాత్రం తిప్పేసుకోండి.
మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఇది పెట్టుకొని తిప్పుకోండి. కొంచెం ఇట్లా అంటే వచ్చేస్తుంది, ఆయిల్లోనే ఉంది కాబట్టి ఈజీగానే వస్తుంది. తిప్పుకోండి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఇది చేసేసుకోవచ్చండి. చెప్పాను కదా, జస్ట్ ఫిష్కి అన్ని మసాలాలు పట్టించేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవటం. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు అసలు ఎన్ని పెడితే అన్నీ తినేస్తారు చూడండి, అంత టేస్టీగా ఉంటుంది ఫిష్ ఫ్రై. మంచిగా అటు సైడ్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. 5 మినిట్స్ పడుతుంది. ఇటువైపు 5 మినిట్స్, ఇటువైపు 5 మినిట్స్. ఒకవేళ మీకు కొంచెం ఇంకా వేగాలి, ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొక 5 మినిట్స్ ఉంచుకోండి. లేదు అంటే ఇంత చాలు. ఇట్లన్నా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంతవరకు ఉన్నా సరిపోతుంది. ఈ కలర్లో తీసుకొని మనము సర్వ్ చేసుకోవటమేనండి, అంతే. Very very simple fish fry. Like మనం టమాటా చారు కానీ ఏదన్నా చపాతీలోకి తినేసేయచ్చు ఇది. అంత ఉత్తగా కూడా పెట్టుకొని పిల్లల స్నాక్స్ లాగా ఈవినింగ్ ఇంటిని స్కూల్ నుంచి రాగానే అడిగితే మాత్రం కూడా ఈ ఫిష్ ఫ్రై ఇవ్వచ్చు. ఇంటికి వచ్చినాక కూడా తినేస్తారండి, బాగా ఇష్టపడతారు కూడా చూడండి. మీరు ఈ విధంగా చేసి చూడండి, ఏ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా జస్ట్ ఇలా సింపుల్గా ఫ్రై చేసి ఇవ్వండి, చాలా బాగా తినేస్తారు. మిగతా ఫిష్ ముక్కలు కూడా అలానే వేసేసి ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి, అంతే. సింపుల్ ఫిష్ ఫ్రై మాత్రం రెడీ అయిపోయినట్టే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. చాలా మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please subscribe to my channel EshtaMainaVanta. మీరు కూడా ఇలానే చేసుకొని తింటారని అనుకుంటున్నారు. చేసుకొని నాకు కామెంట్ చేసి పెట్టండి. జస్ట్ 2 నిమిషాలండి అంతే. అలా చేసుకొని ఇలా తినేసేయచ్చు. ఈజీ రెసిపీ, బ్యాచిలర్స్ కూడా సూపర్ అంటే సూపర్. స్టార్టింగ్ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అంటే ఫిష్ ఫ్రై అండి. టైం కూడా ఎక్కువ పట్టదు, జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి ఫిష్ ఫ్రై. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మాత్రం కామెంట్లో కామెంట్ చేయండి. మీరు చేసుకున్నట్లయితే కూడా కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Tasty tasty fish fry ready. Enjoy.